Deputy C M Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు బెనిఫిట్ షో మరి కాసేపట్లో కూడా ప్రసారం కాబోతుంది. మొత్తానికి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి నెల్లూరులో సందడి ఎలా ఉంది, మరిన్ని అప్డేట్స్ అందిస్తానికి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, ఎలా ఉంది సందడి అక్కడ? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఇప్పటికే ఫుల్ జోష్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఓవరాల్ గా అక్కడ ఎలా ఉంది సిచ్యువేషన్?
దీపికా, మొత్తానికైతే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా మరి కాసేపట్లో హరిహర వీరమల్లు ఫ్రీ రిలీజ్ సంబంధించినటువంటి తమ అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ సినిమా చూసేందుకు కూడా అభిమానులు పూర్తి స్థాయిలో సినిమా థియేటర్ల వద్ద సందడి చేస్తూ ఉన్నారు. ఎస్ టూ థియేటర్ వద్ద భారీ ఎత్తున కూడా కేక్ కట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పలువురు ఏదైతే Janasena కు సంబంధించిన నేతలంతా కూడా కట్అవుట్లు కూడా ఇక్కడ ఏర్పాటు కూడా చేశారు. ఒకసారి నేను ఎస్ టూ థియేటర్ వద్ద నెల్లూరులోనే ఉన్నాను. ఒకసారి ఈ ప్రాంగణం అంతా కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అభిమానులు కేరింతలు హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి ఈరోజు ప్రధానంగా మనం చూస్తే వీళ్ళంతా కూడా ఈ యొక్క అభిమానాన్ని చాటు చెప్పుకోవడానికి వచ్చారు. దాదాపు కూడా గత ఐదేళ్ళుగా కూడా హరిహర వీరమల్లు సినిమా చూసేందుకు కూడా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అభిమానులు కేరింతలు మనం చూస్తే దాదాపు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా రేపు ఉదయం నుంచి కూడా రిలీజ్ కాబోతున్నటువంటి హరిహర వీరమల్లు సినిమా ప్రత్యేకత ఈరోజు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకే బెనిఫిట్ షో రిలీజ్ కాబోతోంది. దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా అభిమానులు అయితే సందడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనతో పాటు Janasena కు సంబంధించినటువంటి నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు కూడా ఉన్నారు. సో సుజయ్ బాబు ప్రస్తుతం ఎస్ టూ థియేటర్కి సంబంధించినటువంటి వాళ్ళ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆయనే ఈరోజు సినిమాని పూర్తి స్థాయిలో చూపించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. సో సుజయ్ బాబు గారు చెప్పండి, ఈరోజు హరిహర వీరమల్లు ఫ్రీ రిలీజ్ ఈవెంట్కి భారీ ఎత్తున రావడం జరుగుతూ ఉంది. ఇప్పటికే దీన్ని ప్రమోషన్ చేసేందుకు కూడా సాక్షాత్తు మీ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పక్కన పెట్టి ఆయన హీరో రోల్లో ఈరోజు ఆయన ఫస్ట్ టైం వచ్చినటువంటి పరిస్థితి. సో ఎలా ఉండబోతుంది ఈ సినిమా అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అంటే మేము పవన్ కళ్యాణ్ గారి చిత్రం ఎప్పుడు రిలీజ్ అయినా మాకు అదొక పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. కానీ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈసారి మొట్టమొదటి చిత్రంగా ఈసారి రిలీజ్ అవడం హరిహర వీరమల్లుకి ఆ చిత్రం ఆ ఆ ప్రత్యేకతను సంతరించుకుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే క్రితంలో పవన్ కళ్యాణ్ గారు ఎన్నడూ చేయనటువంటి జోనర్లో ఈరోజు ఈ సినిమాలో కనపడడం అభిమానులు ఉక్కింత రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు ఇంకా ముందరకు వస్తున్నారు. ఎందుకంటే ఆయన స్టైల్స్ మనం చూసాం, ఓ పౌరాణిక గెటప్తో ఒక హరిహర వీరమల్లుడుగా ఈరోజు రావడం, ఈరోజు అభిమానుల్లో కూడా ఈ చిత్రం పైన భారీ అంచనాలు నెలకొని ఉన్నాయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాకి స్వయంగా ఆయనే సినిమా ప్రమోషన్లో మొట్టమొదటిసారిగా పాల్గొనడం నిజంగా మాకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే ఈ సినిమాకి అంత హైప్ లేకపోతే ఇప్పుడు వరకు తన ముప్పై సంవత్సరాల పవన్ కళ్యాణ్ గారి సినీ కెరియర్లో ఏ సినిమాకి ప్రమోషన్ చేయనటువంటి వ్యక్తి ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రమోషన్ చేస్తున్నారంటే సినిమా ఏ రేంజ్లో వచ్చుంటుందో మేము ఖచ్చితంగా ఊహించగలం. ఎందుకంటే ఒక డిఫరెంట్ సబ్జెక్ట్తో కోహినూరు వజ్రాన్ని తీసుకొని ఆ వజ్రం యొక్క విశిష్టత ఏ వైపు వెళ్ళింది, ఏ వైపు దాని దారి మళ్ళింది అనే దానిపైన ఈరోజు ఈ చిత్రాన్ని నిర్మించడం అనేది నిజంగా అభిమానులు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ముందరకు వస్తున్నారండి. అదేవిధంగా మనం ఇంకా చూసుకున్నట్లయితే క్రితంలో పవన్ కళ్యాణ్ గారు సినిమాలకి మాకు బెనిఫిట్ షోలు కూడా ఇవ్వని రోజులు, మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టిన రోజుల నుంచి ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా కాదు, రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఈరోజు రాత్రి ప్రీమియర్ షోలు వేసుకొని పవన్ కళ్యాణ్ గారి సత్తా చాటబోతున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సత్తా ఏ విధంగా ఉంటుందో రెండు తెలుగు రాష్ట్రాలు ఈరోజు రాత్రి చూడబోతున్నాయి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఒక తుఫాన్ అని ఇందాకే వాతావరణ శాఖ ఒక హెచ్చరిక జారీ చేసింది. కానీ మేము ఒక ఇరవై రోజుల ముందరే ఒక హెచ్చరిక జారీ చేశాం. పవన్ తుఫాన్ తొమ్మిదిన్నరకి మొదలవబోతుంది.
అంటే ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఏదైతే సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి ఒక యోధుడిగా మీ హీరో రాబోతున్నాడు, ఏంటి ఎలా ఉండబోతుంది అంటున్నారు ఈ సినిమా యొక్క? ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి అనేక ప్రెస్ మీట్లు కూడా ఏర్పాటు చేశారు, ప్రమోషన్స్లో అనేక విషయాలు కూడా తెలిసాయి, మీరేమంటారు?
ఈ సినిమా యొక్క ముఖ్య ఉద్దేశం ధర్మం కోసం యుద్ధం, సనాతన ధర్మాన్ని కాపాడేదానికి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన చెప్పిన ఆయన చేసిన నడవడికతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హరిహర వీరమల్లు చెబితే వినాలి, వింటుంది. ఎందుకంటే మనం క్రితంలో సార్వత్రిక ఎన్నికల్లో చూసాం, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది తెలుగు రాష్ట్ర ప్రజలు నమ్మకంతో ఆయన్ని ఆయన కూటమి ప్రభుత్వాన్ని ముందరకు తీసుకొచ్చారు. ఈరోజు అదేవిధంగా ఐదు భాషల్లో భారతదేశం మొత్తం విడుదలవుతున్న ఈ చిత్రం ఇప్పుడు వీరమల్లు చెబితే భారతదేశమే ఉంటుందండి అనే రేంజ్లో ఈ చిత్రం అనేది ముందరగా వస్తుంది. కొణిదెల వంశాభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, అదేవిధంగా చిరంజీవి గారి అభిమానులు కానీ భారీ స్థాయిలో ఈరోజు మా థియేటర్ల దగ్గరికి చేరుకుని ఈరోజు థియేటర్లన్నీ పండగ వాతావరణం నెలకొని ముందరకు వస్తూ ఉందండి.
సో మనతో పాటు ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమా చూసేందుకు కూడా మహిళలు కూడా వచ్చారు. సో వీర మహిళలు వీళ్ళందరూ కూడా. సో చెప్పండి, పవన్ కళ్యాణ్ సినిమా చూసేందుకు ఈరోజు మహిళలు సైతం కూడా థియేటర్ల ముందు కూడా పడిగాపులు కాస్తా ఉన్నారు. యాక్చువల్గా ఈ సినిమాని ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ సినిమా ఒక పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్గా నిలవబోతుంది. అదేవిధంగా సకుటుంబ సమేతంగా చూడవలసిన చిత్రం ఏదన్నా ఉందంటే మా హరిహర వీరమల్లు. ఎందుకంటే ఇది ఒక సనాతన ధర్మం, అదేవిధంగా ఒక సబ్జెక్టు ఉన్న మూవీ కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఖచ్చితంగా చూసి ఆనందించాల్సిన సినిమా అని చెప్పి మేము కోరుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే ఆల్రెడీ ప్రతి ఒక్కరికి పూనకాలు వస్తాయి. ఈరోజు ఆల్రెడీ పూనకాలు నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ప్రతి ఒక్కరికి పూనకాలు వస్తున్నాయి.
అంటే సనాతన ధర్మంలో తొలిసారిగా కూడా పవన్ కళ్యాణ్ అంటే కమర్షియల్స్ పక్కన పెడితే ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా కూడా మీ హీరో ముందుకు వస్తా ఉన్నాడు. ఏ విధంగా ఉండబోతుందని ఎక్స్పెక్టేషన్ ఉందంటారు?
మా పవన్ కళ్యాణ్ అన్నయ్య మొట్టమొదటిసారిగా అంటే ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి చిత్రం రిలీజ్ అవబోతుంది. ఈ చిత్రము ఇటు రెండు కళ్ళుగా భావిస్తున్నారు. ఒకటి పాలిటిక్స్లో కానీ, అదేవిధంగా ఇంకోటి మూవీస్లో కానీ రెండు కళ్ళుగా చూసుకుంటూ పవన్ కళ్యాణ్ అన్నయ్య ముందుకు వెళ్తున్నారు. అన్నయ్య ఈరోజు ఈ మూవీ రిలీజ్ అవుతుందని చెప్పి మేము చాలా సంతోషంగా ఉన్నాము. మహిళలు పెద్ద ఎత్తున వచ్చి చాలా సంతోషంగా వేడుకలు చేసుకుంటున్నాము.
సో మనతో పాటు మరికొంతమంది కూడా అభిమానులు ఉన్నారు. సో నాయకులు కూడా వచ్చున్నారు, Janasena నాయకత్వం కూడా వచ్చింది. సో మొత్తానికి మెగా ఫ్యామిలీ అంతా కూడా థియేటర్ల వద్ద పడిగాపులు కాస్తా ఉన్నారు. మరి కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క ఫ్రీ రిలీజ్ సంబంధించినటువంటి సినిమా చూసేందుకు కూడా ఆసక్తి చూపిస్తా ఉన్నారు. సో మొత్తానికి మనతో పాటు శ్రీధర్ రెడ్డి ఉన్నారు. చెప్పండి, ఈరోజు ప్రధానంగా మీరంతా కూడా అభిమానులంతా కూడా భారీ ఎత్తున ఇటు ఆత్మకూరు నుంచి కూడా రావడం జరిగింది. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు పిక్చర్?
ఆ రోజు నందమూరి తారక రామారావు ఏ విధంగా అయితే అటు రాజకీయాల్ని సినిమాలకి రెండింటిని న్యాయం చేస్తూ ప్రజల మన్ననలు పొందాడో, అదే బాటలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అటు రాజకీయాల్ని ఇటు సినిమాల్ని రెండింటిని సమీకరించుకుంటూ రెండింటి రెండింటికి న్యాయం చేస్తూ ఈ విధంగా ముందుకు సాగుతున్నాడు. ఈ విధంగా గస్తున్న నాయకుడు రామారావు తర్వాత మా పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై Janasena.
మీరు చెప్పండి, ఈరోజు ప్రధానంగా అభిమానులంతా కూడా ఈరోజు కేరింతలు కొడతా ఉన్నారు. ఏంటి మీ పవన్ కళ్యాణ్ సినిమా ఎలా ఉండబోతుంది, ఎలా సక్సెస్ అవబోతుంది అనుకుంటున్నారు?
పండగే అండి ఇది. ఈరోజు పవన్ కళ్యాణ్ పండగ. ఈరోజు ఇరవై మూడు నుంచే నైట్ స్టార్ట్ అయిపోయింది. ఇందా మా అధ్యక్షులు గారు చెప్పినట్టు తుఫాన్ హెచ్చరిక ఇప్పటి నుంచే వచ్చేసింది. నెల్లూరులో స్టార్ట్ అవుద్ది తుఫాన్. అది ఏ విధంగా ఉంటుందంటే పవర్ స్టార్ తుఫాన్. అది పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎలా ఉంటారు, పవర్ స్టార్ తుఫాన్ ఫ్యాన్స్ ఉంటారండి ఇక్కడైతే.
సో మరి కొంతమంది కూడా ఇక్కడ ప్రధానంగా అభిమానులంతా కూడా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. మరి కొన్ని క్షణాల్లోనే ఈ ప్రీ రిలీజ్ సంబంధించినటువంటి సినిమాను చూసేందుకు కూడా భారీ ఎత్తున వచ్చారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి సినిమా ప్రమోషన్లో భాగంగా పవన్ కళ్యాణ్ కూడా యావత్తు అభిమానులందరూ కూడా ఉత్తేజపరిచేందుకు కూడా ఆయన తొలిసారిగా ఇటు బయటికి రావడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి మరి కొన్ని విషయాలు కూడా మాట్లాడేందుకు కూడా మాట్లాడుతూ ఏంటి మీరు ఒక ఒక డైలాగ్ చెప్పాలంటున్నారు, ఏంటి ఆ డైలాగ్?
ముందుగా పవన్ కళ్యాణ్ గారు ఆయన నటుడిగా వస్తే మేము అభిమానులుగా ఉంటాం, ఆయన జన సైనానిగా వస్తే మేము జన సైనికులుగా మారుతామండి. అంతకు మించి ఇంకేం లేదు. మేము ఈరోజు సినిమా మూడ్లో ఉన్నాం. ఖచ్చితంగా ఒక పెద్ద హిట్ ఈరోజు రాబోతుంది. రానున్న రోజుల్లో తెలుగు సినీ ప్రపంచంలో బాహుబలి త్రిపులాలను మించి ఈసారి హరిహర వీరమల్లుతో మేము ఈ చిత్ర తుఫాను చూడాలని కోరుకుంటున్నామండి.
సో మొత్తానికి హరిహర వీరమల్లు పిక్చర్ ని చూసారు యువత ఉండొచ్చు, మెగా ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా ఆ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చున్నారు. బాబులకే బాబు అంటూ ఈరోజు భారీ ఎత్తున నినాదాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ప్రీ రిలీజ్ సంబంధించినటువంటి సినిమా చూసేందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆసక్తి వచ్చారు. రేపటి నుంచి ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక థియేటర్లో ఇటు హరిహర వీరమల్లు సినిమా చూసేందుకు కూడా దాదాపు ఇప్పటికే టికెట్లు కూడా ఫుల్ బుక్ అయిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరో ఓ నెల రోజుల పాటు కూడా ఎక్కడ కూడా టికెట్లు దొరకట్లేదు. మరి ఫ్యాన్స్ అంతా కూడా ఈరోజు అధిక మొత్తంలో కొన్న తమ అభిమాన నటుడైనటువంటి పవన్ కళ్యాణ్ సినిమా చూసేందుకు కూడా దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా, యువత అంతా కూడా, ఫ్యాన్స్ అంతా కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఇది ప్రస్తుతం నెల్లూరు ఎస్ టూ థియేటర్ వద్ద Harihara Veeramallu pre release event తాజా update.
Right
Over to studio.
right thank you Naresh. ఇక.